హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. My dear enemy episode number seventeen. వీలైనంత వరకు తనని ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించండి. అలాగే కొన్ని ప్రికాషన్స్తో పాటు మెడిసిన్స్ కూడా రాస్తాను, క్రమం తప్పకుండా వాడుతూ ఉండండి అంటున్న డాక్టర్ మాటలు కూడా వినిపించటం లేదు శ్రద్ధకు. మిస్సెస్ వాహిని ప్రకాష్ గర్భవతి అన్న మాట మాత్రమే తన మెదడులో చక్కెరలు కొడుతోంది. పూర్తిగా తన మైండ్ ఆలోచన శక్తిని కోల్పోయినట్లుగా చేస్తుంది. డాక్టర్, ఆవిడని ఇంటికి ఎప్పుడు తీసుకుని వెళ్ళొచ్చు అన్న అశోక్ మాటలకు ఆమె బాగానే ఉన్నారు, ప్రాబ్లం అయితే లేదు. చెప్పాను కదా, ఓవర్గా స్ట్రెయిన్ అవ్వటం, స్ట్రెస్ తీసుకోవడం ప్రస్తుతం తనకి మంచిది కాదు. కాబట్టి మెంటల్గా తను ఫ్రీగా ఉంటే ఎదిగే బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉంటారు అంటూ చాలా క్యాజువల్గా చెప్పారు డాక్టర్. నిజానికి డాక్టర్ మనసులో కూడా ఏదో ఒక మూల సంశయంగానే ఉంది. ఎందుకంటే ముందు నుండి కూడా తను శ్రద్ధ కుటుంబానికి ఫ్యామిలీ డాక్టర్గా ఉంటున్నారు. ఇప్పుడు ఈ వయసులో వాహిని గర్భవతి కావడం, పైగా తన భర్త ఎన్నో సంవత్సరాల క్రితం చనిపోవడం అంతా అయోమయంగా ఉంది అతనికి కూడా. కానీ ఒక డాక్టర్గా వచ్చిన వ్యక్తిని పేషెంట్గా చూడటం, తన సమస్యను మదిలోకి తీసుకోకపోవడమే మంచిది అనుకున్నారు. అందుకే విషయం పూర్తిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకున్నారు. డాక్టర్, నాకు నమ్మశక్యంగా లేదు. అమ్మ అమ్మ గర్భవతి అవడమేంటి? మీరొకసారి రీచెక్ చేస్తే బాగుంటుందేమో అన్నది నా అభిప్రాయం అన్న శ్రద్ధ మాటలకు, నాకు తెలుసు శ్రద్ధ, నువ్వు ఈ మాట అంటావని. నిజానికి నేను కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసిన తర్వాత మాత్రమే ఈ విషయం మీ వరకు వచ్చింది. స్కానర్లో కూడా బిడ్డ బ్రీతింగ్ స్టార్ట్ అయింది. క్లియర్గా పిండం కనిపిస్తోంది. కాబట్టి ఇది నిజమని నమ్మక తప్పదు. అలాగే ఇంకాసేపట్లో తనకు స్పృహ వస్తుంది. ఆ తర్వాత మీరు ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పి వెళ్ళిపోయారు డాక్టర్. అద్వైత్ శ్రద్ధను ఊరుకోబెట్టేందుకు తనకు నచ్చ చెప్పడానికి మాట్లాడడం మొదలుపెట్టేలోగా, భలే కుటుంబమే శ్రద్ధ మీది. కూతురు సడన్గా వచ్చి పెళ్లి చేసుకో అంటూ కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమలాడింది. తీరా పెళ్లి చేసుకున్న తరువాత నేను తనకి లవర్ని అంటూ ఒకడు దిగాడు. ఈ షాక్ నుండి తేరుకునేలోగా తల్లి గర్భవతి అంటూ తేరుకోలేని షాక్. చాలా డిఫరెంట్ కల్చర్ మీది. డబ్బున్న వాళ్ళు విచ్చలవిడిగా ఉంటారు, స్వతంత్రంగా ఆలోచిస్తారు, మోడ్రన్గా బ్రతుకుతారు అని విన్నాను. కానీ మరీ ఇంతలా అని అనుకోలేదు. ఏదేమైనా నువ్వు నా భార్యవి అంటే నీ కుటుంబం నా కుటుంబం కాబట్టి ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకుంటాను. కానీ మిగిలిన వాళ్ళకి ఏం సమాధానం చెబుతారో ఆలోచించుకో. ఏదేమైనా డాక్టర్ చెప్పిన మాటలు విన్నావు కదా, మీ అమ్మగారు ఇప్పుడు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు. కాబట్టి తనతో మాత్రం ఈ విషయం గురించి మరీ ఎక్కువ మాట్లాడడం అంత మంచిది కాదేమో అని నా అభిప్రాయం. తరువాత నీ ఇష్టం అన్నాడు అశోక్. తనకు తానే సమస్యల వలయంలో చిక్కుకుంటోందో లేక నిజంగానే సమస్యలు ఒకదాని తరువాత ఒకటి వచ్చి తనని చుట్టుముడుతున్నాయో అర్థం కావటం లేదు. కానీ సుడిగుండంలో చిక్కుకున్న చేప పిల్లలా మారిపోయింది శ్రద్ధ జీవితం. అద్వైత్ మౌనంగా శ్రద్ధ వైపు చూశాడు. కానీ ఇంకేం మాట్లాడలేదు.
నిజానికి వాహిని గర్భవతి అనే మాట వినాల్సి వస్తుందని తను కూడా ఎప్పుడూ ఊహించలేదు. డబ్బు లేనివాడు కాబట్టి అద్వైతిని మొదట వద్దనుకున్నా అతడి మంచితనం అర్థమయ్యాక అల్లుడిగా స్వీకరించిన వాహిని తనతో ఎప్పుడూ పాజిటివ్గానే ఉండేవాళ్ళు. వాహిని, శ్రద్ధ ఇద్దరూ డబ్బు పలుకుబడి ఉన్నా కూడా పద్ధతులు తప్పడం, ఓవర్గా రియాక్ట్ అవ్వడం పెద్దగా చేసే మనుషులైతే కాదు. బిజినెస్, ఇల్లు తప్ప వేరే ప్రపంచమే తెలియకుండా బ్రతికేవాళ్ళు. అటువంటి ఆమెను ఎవరు మోసం చేసి ఉంటారు అన్న ఆలోచనలో ఉన్నాడు అద్వైత్. ఇది ఇలా ఉంటే అక్కడ ఆవేశంగా ఇంటికి వెళ్ళిన మాల తన హ్యాండ్ బ్యాగ్ విసిరికొట్టి చెప్పులు కూడా దూరంగా పడేసి సోఫాలో కూలబడింది. ఆవేశంతో తన శ్వాస కూడా వేగంగా వస్తోంది. అప్పుడే వంటగదిలో నుండి పని పూర్తి చేసుకుని బయటకు వస్తున్న మాల తల్లి ఆవేశంగా ఉన్న ఆమెను చూసి, ఎప్పుడొచ్చావు మాల, కాఫీ కలుపుకుని రానా స్ట్రాంగ్గా అన్నారు నవ్వుతూ. హా తీసుకునిరా, తెచ్చి కాఫీ నా నెత్తి మీద పోయి అంది మాల సీరియస్గా. ఏమొచ్చిందే నీకు ఇలా అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు? కొంపతీసి నువ్వు వెళ్ళిన దారిలో దిష్టి గుమ్మడికాయ ఏమైనా మట్టేశావా ఏంటి అన్న ఆమె మాటలకు మరింత మాలకు ఇరిటేషన్ తెప్పించాయి. దిష్టి గుమ్మడికాయను మట్టలేదు, దిష్టి గుమ్మడికాయని ఎదురు పెట్టుకుని వెళ్ళాను, అందుకే ఇంత సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చాను అన్న మాల మాటల్లో వెటకారం అర్థమైంది ఆమెకు. అంటే ఏంటే ఇప్పుడు నన్ను దిష్టి గుమ్మడికాయ అంటున్నావా? అంటావే అంటావు. ఆకలి అన్న మాటకు అర్థం తెలియకుండా నీ నోటికి నచ్చిన వంటలన్నీ సమయానికి వండి తినిపిస్తున్నానుగా, ఎందుకన్నావు ఇలానే అంటావు. సరేలే కానీ ఏం ఉపద్రవం ముంచుకొచ్చిందేంటి ఇంత సీరియస్గా వచ్చి ఇల్లంతా చిందరవందరగా వస్తువులు జల్లేసి కూర్చున్నావు అంటూ మాలా చెప్పులు జాగ్రత్తగా ర్యాక్లో పెట్టి తన మొబైల్ హ్యాండ్ బ్యాగ్ తీసి అల్మరాలో పెడుతూ అడిగారు. మాలా చూడటానికి మోడర్న్గా ఉన్న మధ్యతరగతి కుటుంబీకురాలు. తండ్రి బ్యాంక్ ఉద్యోగి, తల్లి గృహిణి. మాలా తర్వాత ఒక తమ్ముడు పుట్టినప్పటికీ చిన్నతనంలోనే చనిపోవడంతో మరి పిల్లలను కనకుండా మాలనే ప్రాణంగా పెంచుకుంటున్నారు. మాలా ఇంజనీరింగ్ చదివే రోజుల్లో ఫేస్బుక్ ద్వారా పరిచయం అయ్యాడు అద్వైత్. తర్వాత క్లోజ్ ఫ్రెండ్ అయ్యాడు. తన గురించి ఇంజనీరింగ్ పూర్తి చేశాక వన్ ఇయర్ క్రాష్ కోర్స్ నేర్చుకుంటానని చెప్పి యుఎస్ వెళ్ళింది మాల. ఇంటికి వచ్చి తల్లిదండ్రులను ఒప్పించి అద్వైత్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్న మాల ఇండియా వచ్చాక శ్రద్ధ గురించి తెలుసుకుంది. మాల ఇప్పుడు అద్వైత్తో శ్రద్ధకు పెళ్ళైందని చెప్పలేని మానసిక సంఘర్షణకు లోనవుతోంది. ఏం కాలేదు మా, బయట తిరిగి వచ్చిన తర్వాత కాస్త అలసటగా ఉంటుంది, దానికే నువ్వు ఏదేదో ఊహించుకుంటూ. ఇప్పుడేంటి, నేను కాఫీ తాగాలి అంతే కదా, వెళ్ళి స్ట్రాంగ్గా కాఫీ పెట్టి తీసుకునిరా అన్న మాల మాటలు వింటూనే ఖచ్చితంగా ఏదో జరిగింది అని తనకు అర్థమైంది.
కానీ ప్రస్తుతం తన మనసు కూల్ అయ్యే వరకు ఏమీ అనుకోవడం వల్ల ప్రయోజనం ఉండదు అని మౌనంగా వెళ్ళిపోయింది ఆమె. ఇదిలా ఉంటే అక్కడ మంజల్ ఫోన్ ఆగకుండా ఐదు నిమిషాలుగా రింగ్ అవుతూనే ఉంది. కానీ తను ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. ఈసారి కాలింగ్ బెల్ మోగడంతో టెన్షన్ పడుతూ డోర్ దగ్గరికి నడుస్తోంది. అసలు అమ్మా నాన్న కూడా ఇంట్లో లేరు. ఒకవేళ తను వచ్చుంటే అప్పుడు అప్పుడు నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు తలుపు తీయాలా వద్దా అన్న సంశయంలో అడుగుల వేగం ఇంకా నెమ్మదించింది. తన అడుగుల వేగం తగ్గుతున్న కంటే ఎక్కువ స్పీడ్గా కాలింగ్ బెల్ మోగుతోంది. తను వెళ్లేలోగా కాలింగ్ బెల్ ఆగి డోర్ని కొట్టడం మొదలుపెట్టారు వచ్చిన వ్యక్తి. ఇంకాసేపు డోర్ తీయకపోతే విరిగిపోతుందేమో అనేలా భయపడేంత గట్టిగా కొడుతున్నారు. అంతే, ఒక్క ఉదుటన వచ్చి డోర్ ఓపెన్ చేసింది మంజల్. హలో డార్లింగ్, నిద్రపోతున్నావా? అయినా ఎంత పెద్ద డీల్ పక్కన పెట్టి నువ్వెలా నిద్రపోతావులే, మే I come in అని నవ్వుతూ మంజల్ పర్మిషన్తో సంబంధం లేకుండా ఇంట్లోకి చొరబడ్డాడు అతను. రాహుల్, ఇది నీకు కరెక్ట్ కాదు. నువ్వు అడిగింది నేను చేయలేను. దయచేసి ఒక్కసారి నన్ను విడిచిపెట్టు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తున్న మంజల్ని పక్కకు నెట్టుకుంటూ తనదే ఇల్లు అన్నట్లు చాలా హుందాగా నడుచుకుంటూ వచ్చి సోఫాలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుంటూ హుషారుగా చూస్తున్న ఆ వ్యక్తిని చూస్తూ ఉంటేనే గుండెల్లో గుబులు మొదలైంది ఆమెకు. ఎక్కడ దాచిపెట్టావు నీ స్నేహితురాలిని అని నవ్వుతూ ఇల్లంతా పరికించి చూస్తున్నాడు రాహుల్. చెప్పాను కదా తనని తేవటం కుదరదు అని అన్న మంజల్ మాటలకు కుదరదంటే కాస్త అర్థమయ్యేలా చెప్పు డియర్. కుదరదంటే కుదరదే అని అంది మంజల్ ఆవేశంలో. అది కుదరదు అంటే నా దగ్గర ఉన్న వీడియో బయటకు రాకుండా ఆపడం కూడా కుదరదు. అప్పుడు నీ స్నేహితురాలు పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చేస్తుంది. నాకు తెలిసి అంత దూరం తెచ్చుకోవని అనుకుంటున్నా అన్న రాహుల్ కళ్ళల్లో ఒక రకమైన కసి ఆవేశం కనిపిస్తున్నాయి. నీకు చెప్తే అర్థం కాదా? తను రావటం కుదరదు. ఇప్పుడు తను ముందుకులా కాదు, తనకు పెళ్ళైపోయింది అంది మంజల్ కోపంగా. ఏంటి ఇదో కొత్త నాటకమా? పెళ్ళైపోవడం ఏంటి? తను ప్రేమించేవాడు వచ్చాక తనకు పెళ్ళి అని నాకు తెలియదు అనుకుంటున్నావా? ఓ my God, అన్నీ సవ్యంగా జరిగితే అలానే జరిగి ఉండేది. బట్ నువ్వు చేసిన నిర్వాకానికి అది పిచ్చిదానిలా మారిపోయి ఈ తొందరపాటు నిర్ణయం తీసుకుంది. ఈరోజు నువ్వు నన్ను ఇబ్బంది పెట్టకపోయి ఉంటే మేమిద్దరం హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. కానీ నువ్వే తన జీవితాన్ని నాశనం చేశావు అంది మంజల్ ఆవేశంగా. నీకేమైనా పిచ్చా? నేను దాన్ని ఏం చేశాను? ఆ రోజు నేను వెళ్ళే సమయానికి అది కనిపించకుండా పోయింది అన్న రాహుల్ మాటలు నమ్మలేకపోయింది మంజల్. అదండి ఎపిసోడ్ విన్నారు కదా. హలో రీడర్స్, ఎపిసోడ్ విని ఆదరిస్తున్నందుకైతే చాలా ధన్యవాదాలు. మీ సమీక్షలు, రేటింగ్స్ చాలా ఉత్సాహాన్ని ఇస్తాయి. కాబట్టి మర్చిపోకుండా స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఏమైనా మార్పులు చేర్పులు కథలో ఉండాలి అనిపిస్తే సమీక్ష ద్వారా తెలియజేయండి, మర్చిపోవద్దు. రేపటి ఫ్రెష్ అండ్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.